ఆచరణ ముందుకు తీసుకెళ్తా ఉన్నది. దాంట్లో భాగంగా మన జాజుల సీనన్న హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మన కేశవేనన్న కూడా మన బీసీ నాయకుడు అయినందుకు చాలా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అన్న యాక్చువల్ పొజిషను ఒక ఎమ్మెల్యే పొజిషను. అన్న మాకు ఈ పోస్ట్ కొద్దిగా చిన్నగానే అనిపిస్తున్నది, కానీ అన్న దేనికైనా పర్ఫెక్ట్ న్యాయం చేయగలుగుతాడు. అన్న ఒక్కసారి మీరు నిజామాబాద్లో అన్న ఏదైనా అన్న నుడా చైర్మన్గా ఎన్నికైనప్పుడు కానీ, మన బర్త్డే సందర్భంగా కానీ సిటీలో చూస్తే ఎక్కడ చూసినా అన్న ఫ్లెక్సీలే. అంటే అన్నకు అంతమంది అభిమానులు ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ కట్టుబడి దానికే పని చేస్తూ ఉన్నాడు. అన్నతోని నేను అప్పుడు ఎన్ఎస్ఏలో ఉన్నప్పుడు అప్పుడు మనం ఒక హైదరాబాద్లో ప్రోగ్రాం జరిగింది. కాంగ్రెస్ మన రాజేంద్ర రెడ్డి, విక్రమ్ రెడ్డి అని ఇద్దరు వాళ్ళు కాంటాక్ట్ చేసేందుకు ప్రయత్నం చేసినప్పుడు అన్న ఆధ్వర్యంలో దాదాపు వేల మంది అక్కడికి వెళ్ళడం జరిగింది. అన్న ఎంత ఏ పని ఉన్నా కానీ చెప్తే ఇమీడియట్ చేసేస్తాడు. ఎవరికైనా సానుకూలంగా మంచిగా స్పందిస్తూ వాళ్ళ సమస్యలు ఏదున్నా కానీ వెంటనే సాల్వ్ చేసే పెద్దన్న మన వేనన్న. అలాంటి అన్న ఈరోజు ముఖ్య అతిథిగా రావడం, ఈరోజు ఏదైతే పదోన్నతి పొందినరో మన బీసీ ఉపాధ్యాయులు వారు అన్న వేనన్నతోని సన్మానం పొందడం చాలా గ్రేట్గా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనకు 42% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా మన అన్న మీద కూడా మనం కొద్దిగా ప్రెషర్ కూడా తీసుకొస్తూ ఉంటాము. అన్న కూడా అన్నాడు, మన బీసీ ప్రమోషన్ రిజర్వ్ అవసరమైతే హైదరాబాద్ కూడా మనం ఒక ప్రోగ్రాం పెడదామని మొన్న అన్న బర్త్డే సందర్భంగా కలిసినప్పుడు కూడా అన్న చెప్పడం జరిగింది. మనం అన్న ఆధ్వర్యంలో మన బీసీల ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా సాల్వ్ చేసుకుంటూ, అదేవిధంగా నిజామాబాద్కి సంబంధించి మన మ్యాక్సిమం అంతా టౌన్లో ఉన్న వాళ్ళే కాబట్టి ఎలాంటి సమస్యలు ఉన్నా మున్సిపాలిటీకి సంబంధించి ఈ మన బిల్డింగ్లకు సంబంధించి మనం మన హౌసింగ్ లోన్ తీసుకొని మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటాం కాబట్టి దానికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సమస్యలు ఉన్నా వేనన్న ఆధ్వర్యంలో అవన్నీ పరిష్కరించబడతాయని నేను కోరుకుంటూ ఈ సభని కంటిన్యూ చేయాల్సిందిగా మా ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ
ఉపాధ్యాయులు అన్న ఈరోజు మన జిల్లాలో మా సార్ స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డుకే అవార్డు వచ్చేంత విధంగా శాయశక్తుల ప్రయత్నం చేశారు. అన్న ఎఫ్ఎస్సి చేసిండు మోస్రా, అంత పెద్ద స్కూల్ ఎఫ్ఎస్సి మోస్రా చేసిండు రాజేంద్ర అన్న, ముని రాజేంద్ర అన్న, గోస్కొండ శ్రీను అన్న కూడా వాళ్ళు ఎఫ్ఎస్సి చేసారు సార్. మ్యాథ్స్లో అయితే ఉందో ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ బలోపేతం కావాలన్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కళలన్నింటినీ కూడా సాకారం చేసేటువంటి ఒక మంచి దమ్మున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వచ్చింది అంటే అది కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్. రమణాన్ని కోరుతున్నాను, రాష్ట్ర ప్రధాన సలహాదారు.
మాట్లాడండి.
గౌరవ బీసీటీ జిల్లా అధ్యక్షులు మాడవీరి వినోద్ కుమార్ గారు ముఖంలో చూడంగానే పని అయిపోతున్న ముఖ్య అతిథి, ప్రేమగల స్వరూపుడు, శాంతి స్వరూపుడు, నిగర్వి నిరాడంబరుడు ఆయన మన కేశవేనందన. తర్వాత మా జనరల్ సెక్రటరీ గోపాలకృష్ణ, గౌరవ అధ్యక్షుడు బాబు సార్ గారు, ఈ కార్యక్రమానికి మిమ్మల్ని గుర్తించి మా యొక్క ఉదయ బీసీటీ తరఫున, జిల్లా తరఫున, రాష్ట్ర తరఫున బీసీ తరఫున మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమం గురించి కొద్దిగా చెప్తాను. జిల్లాలో పిఆర్టీకి ఎంత స్ట్రాంగ్గా ఉండే అలాంటి స్ట్రాంగ్ వ్యక్తి ఈరోజే మనం మొన్న చూసినాం. 2000 పెన్షన్ది 3ది పెన్షన్ది రాగానే డైరెక్ట్ చీఫ్ సెక్రటరీ దగ్గర పోయి అయ్యా మాకు ఇది పెన్షన్ వచ్చింది అని ఒక ఏ జిల్లా నాయకుడు కానీ ఏ రాష్ట్ర నాయకుడు కానీ చేయని గర్వకారణం తను చీఫ్ సెక్రటరీకి చెప్పిండు, అయ్యా మాకు ఈ విధంగా న్యాయం చేయండి. మనకు ఇంకోటి ఏంటంటే మన అదృష్టానికి సీఎం గారు రెడ్డి అయినా కానీ మనకు బీసీలు అంటే పంచప్రాణాలు. ఆయన పోయి ఢిల్లీలో పోయి ఆయన ధర్నా చేయడం ఏంటండి, ఆయన చేయడం ఏంది, ఉన్న రాష్ట్రాలలో అందరూ వచ్చి చేయడం. అది అక్కడ గొప్పతనం ఏంటంటే మన బీసీకి ఉన్న ఇది ఒకటి. మనం ఏంటంటే బీసీ పక్షి అనుకుంటా చెట్టు మీద కూర్చుంటుంది. పక్షి ఏమనుకుంటుందంటే చెట్టు చూసి బలం ఉన్నది, దాని రెక్కల బలం చూసి నేను ఎట్లయినా ఏమొచ్చినా తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా నా రెక్కల బలంతో నేను గెటాన్ అవుతా. ఆ రెక్కల బలం అంత ఎవరు? మనమందరం. మనందరం సహాయ సహకారాలతోనే ఆయన ఇంత పెద్ద లెవెల్లో ఇదవుతున్నాడు. చాలా గొప్ప. మన కలెక్టర్ దగ్గర మేము కలిస్తే ఆయన పాము సాయంకాలం 5:30 అవుతుంది. మేము అన్నాం కలెక్టర్ గారు డైరెక్ట్ అన్నాం, అయ్యా మీరు మేము 3-4 సార్లు వస్తే మీరు కలుస్తలేరని. అయ్యా నేను జిల్లా కలెక్టర్ను, మీరు కలవడం ఏంటండి రండి అని అంటే అక్కడ నిలబడి ఒక గంట సేపు ఒక 45 నిమిషాలు అయితే మాట్లాడు కార్ దగ్గరనే క్లీన్ సార్, సార్ మీరు సరి అయిన అవగాహన లేదు, మీరు ఎంఆర్ఓస్ చాలా ఇబ్బంది పెడుతున్నారు ఉపాధ్యాయులకు కానీ ఎంప్లాయీస్ కానీ ఇదవుతుండ్రు, కాబట్టి సార్ మీరు దాని గురించి డీటెయిల్గా గోపాలకృష్ణ దాని రూల్స్ రెగ్యులేషన్స్ మీరు ఎంఆర్ఓస్ మీటింగ్ పెట్టండి సార్, అందరికి న్యాయం చేయండి అని ఒక ఇది మాట. ఇంకోటి ఏ కలెక్టర్ అయినా కానీ మన బీసీ అంటే ఇప్పుడు ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సార్ మీరు కలవడానికి వీల్లేదు, ఆమె చాలా బిజీ ఉంది, ఆమె ఎవరో సెక్రటరీ మీటింగ్ జరుగుతుంది పాపం ఆమె బయటకు వచ్చి మేము కూతురు దగ్గరకు వచ్చింది. అంటే బీసీ అంటే అంత అభిమానం, అంటే దానికి అంత ఎవరు మీ యొక్క సపోర్ట్తోనే మేము అందరము, అది గర్వకారణం మనందరికీ. మన బీసీలం మనకు ఇంకా ఇప్పుడు ఈ మధ్య కొట్లాడితే కూడా చాలామంది ఉపాధ్యాయులకు వచ్చేది, కానీ బ్యాళ్ళకి మనకు అది ఇదైపోయింది. నేను కోరేది ఏంటంటే మనమందరం ఐక్యంగా సంఘటితంగా ఉంటే ఏదైనా సాధించగలం. ఈ అన్న గురించి ఒక్క 2 నిమిషాలు మాట్లాడతాను. ఆయన చాలా ఆయన చూడంగానే కడుపు నిండుతుంది. నేను అప్పుడప్పుడు ఒకసారి అంటా, అన్న మీరు అప్పుడు ఎమ్మెల్యే నిలబడితే మీరు ఇదవుతుండే, పాపం ఆయన ఛాన్స్ ఇచ్చిండు. అది బ్యాలెన్స్ చాలా నిజంగా సార్ దగ్గరికి ఎప్పుడు పోయినా కానీ సంతోషంగా ఉంటాడు, కానీ ఒక్కనాడు కూడా విసిగించలేదు. మేము 2-3 సార్లు కలిసినా కానీ ఎంత పని ఉన్నా కానీ ఇది చేసాడు. ఆయన గొప్పతనం.
కోపం అనేది లేదు ఎవ్వడు ఇట్లా. నేను ఒకసారి హైదరాబాద్లో మీరు సన్మానం చేస్తుంది అన్న హ్యాపీ బర్త్డే. ఇప్పుడు ఉన్న నాయకులల్లో ఆయన గొప్పతనం చూసి, ఆయన ఎప్పటి నుంచో పార్టీని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఆయన గొప్పతనం చూసి ఫస్ట్ గర్వకారణం, మన జిల్లాకే గర్వకారణం. ఇలాంటి నాయకులకు మనము ఎప్పుడు కూడా మా టీచర్స్ అందరూ కూడా మీకు సపోర్ట్ ఉంటుంది సార్. మా బీసీ సంఘం కూడా నేను కోరేది ఏంటంటే సార్, మన ప్రధాన ఉపాధ్యాయులందరికీ బీసీ కాన్సెప్ట్ మన వాళ్ళందరి దగ్గర తీసుకోండి. ఇలా తప్పప్పులు జరిగినా కానీ సార్ మీరు వాళ్ళ తమ్ముళ్ళలాగా క్షమించి వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇది చేసి మీ బాధ్యతను వాళ్ళ బాధ్యత కూడా గుర్తెరిగి మీ అడ్మిషన్ సాగించాలని మీరంతా గౌరవనీయులు గెజిటెడ్ ఆఫీసర్స్, మీకు ఏది ఉంటే ఆ చేతిలో మీ పవర్ ఉంటుంది. కానీ మన వాళ్ళు ఉన్నారని కూడా ఇది చేయండి, మన వాళ్ళు ఉన్నారు ఎవరున్నా కానీ మీరు ఆప్యాయతోని అనురాగంతో ఇది చేయాలని మన ఉపాధ్యాయులందరినీ ఇది ప్రేమతో చూడాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన ఇక్కడ అన్న ఎవరు రమేష్ అన్న, రాజేష్ అన్న గారికి కూడా మీరు వచ్చిన దానికి ధన్యవాదాలన్న. అందరికీ మరొకసారి నాకు అవకాశం.
ముందు పోతా వెనక, ముందు పోతా వెనక అని అన్ని కోర్టు కారణాల వల్ల ఎంతో దూరంగా ఉంటూ వస్తూ ఉంటూ వస్తూ నేను కూడా డిఓఎస్లో ప్రమోషన్ షెడ్యూల్లో పనిచేశాను. వస్తాయా రావా వస్తాయా లాస్ట్ మూమెంట్ అయితే ఇవి రావు అని అనుకునే సందర్భంలో మీ అందరికీ కూడా ప్రమోషన్స్ రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకొని వినోద్ చాలా చక్కటి నిర్ణయం తీసుకొని మీ అందరికీ సన్మానం చేయడానికి ఈరోజు ముఖ్య అతిథిగా కేశవేణు అన్న గారికి ఇక్కడ పిలవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాలు వేసిన వినోద్కు అలాగే గోపాలకృష్ణ గారికి నా సహచర మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మీరందరూ బీజేహెచ్ఎంగా నారాయణ సార్ మా స్కూల్ నుంచే బీజేహెచ్ఎంగా తన కూడా ఒక 2 ఇయర్స్ నుంచి చూస్తూ చూస్తూ అన్న ఎప్పుడు పోతా అన్న ఎప్పుడు పోతా అంటే చాలా చక్కటి స్కూల్ నికాల్పూర్ చిన్న మంచి స్కూల్ తీసుకున్నాడు, మంచి అడ్మినిస్ట్రేటర్. మా స్కూల్లోనే ఒక 6-7 నెలలు 6-7 మంత్స్ ఎడపల్లి అంటే మీ అందరికి తెలియని కాదు, ఎడపల్లి హై స్కూల్ అంటేనే అందరూ ముందుకు ఎవరు వెళ్ళరు తీసుకోవడానికి, అందరూ వెనకకి వెళ్ళే సందర్భాల్లో కూడా తను భుజస్కంధాల్లో వేసుకొని గత హెచ్ఎంలు చేసే దానికంటే 6 నెలల్లోనే ఆ స్కూల్ యొక్క రూపురేఖలు మార్చిన విషయం మాత్రం నేను చూశాను. ఇప్పుడు అదే సందర్భాన్ని తీసుకొని పోయి ఒక మంచి స్కూల్కు నికాల్పూర్ స్కూల్కి వెళ్ళిండు, అక్కడ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఎక్కువ వెళ్ళలేదు, తనకు కూడా ఒక 2 ఇయర్సే ఉంది. అలాగే మీ అందరూ కూడా ఏ ఏ పాఠశాలకు వెళ్ళిండ్రో మీరు బీజేహెచ్ఎంలు అంటే భయపడే ప్రసక్తి లేదు, మీకు చాలా మంచి పవర్ఫుల్. ఇన్ఛార్జ్ హెచ్ఎం ఉన్నది వేరు, డైరెక్ట్ హెడ్ మాస్టర్ ఉన్నది వేరు, మీకు అన్ని పవర్ చాలా ఉంటాయి. ఏదో భయపడకుండా స్కూల్ని చక్కదిద్దడంలో మీ పాత్ర చాలా ముఖ్యమైనది కాబట్టి మీరు మీ కార్యక్రమం చక్కగా ముందు తీసుకెళ్తారు. అలాగే మీరు ఒక 40 యూనియన్లు 50 యూనియన్లు అన్ని యూనియన్లు ఉంటాయి, కానీ అన్ని యూనియన్లు ముందుకు రావు, ఏ కార్యక్రమం ముందుకు తీసుకోరు. ఇక్కడ వినోద్ ఏంటంటే ఒకటే విషయం కాదు, మన టీచర్స్ విషయం కాకుండా వేరే విషయాల్లో కూడా ఇప్పుడు కేశవేణు నుడా చైర్మన్ తీసుకోగానే పోయి కలవడము, ఆయన సన్మానం చేయడం, మనం బీసీ ముద్దు బిడ్డ అటువంటి వాళ్ళని ఎవరైనా ఎక్కడ ప్రమోషన్ వేరే డిపార్ట్మెంట్లో ప్రమోషన్ తీసుకున్నా కానీ కంపల్సరీ వెళ్ళి వాళ్ళని ఒక 5-6 పోయి వాళ్ళకు కొద్దిగా ముందుగా మంచి వాళ్ళకు వినోద్ వాళ్ళకు మంచి ఇది చేసిండే. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాడు. నేను కూడా 98 DSC SGT, నేను 98 DSC ఎస్జిటిగా అపాయింట్ అయినా. అంతలో నాకు కొద్దిగా నేను గతంలో బీపీఎడ్ చేసిన, రావుచంద్రలో పనిచేసిన, అన్ని చేసిన. నాకు కొద్దిగా ఒక మూలం దొరికింది. దాన్ని ముందు తీసుకొని అప్పుడు కన్వర్షన్ ఉండే 2002లోనే దాన్ని సాధించి నేను ముగ్గురికే పీడీ ప్రమోషన్ ఇస్తే అప్పుడు ఎవరికి బీపెడ్ క్వాలిఫికేషన్.
నేను BCTU పక్షం నుంచి తెలియజేసుకుంటున్నాను.
మన వేణన్న కూడా మాట్లాడు.
అదేవిధంగా ఈ అన్నింటిలో కూడా మేము ఇంత శక్తివంతంగా మాట్లాడుతున్నాం అంటే కారణం ఏంటంటే ఇలాంటి బీసీ నాయకులు మా BCTU వెనుక ఉండడమే. ఏదున్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు అధికారులను ఆదేశించి వీళ్ళు మన వాళ్ళు, మన వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టకూడదు, ఎలాంటి కష్టమైనా సరే వాళ్ళకి మీరు ఆటంకం కలిగించకూడదు అని చెప్పేసి ఇటు ప్రభుత్వ పరంగా, అదేవిధంగా ఆడగా స్థానికంగా ఉన్నటువంటి పొలిటికల్ పరంగా కూడా మన మీద ఉన్నటువంటి ఏదైనా ఒత్తిళ్లు కూడా తొలగించడానికి కేశవేనటువంటి నాయకులు ఎంతోమంది మనకు ముందుంటారు. అదేవిధంగా కేశవేనన్న గారి నుంచి చెప్తే అది మనకి ఒక రోజంతా కూడా సరిపోదు. ఒక నిబద్ధమైనటువంటి, ఒక నిబద్ధత కలిగినటువంటి, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త ఎప్పుడు కూడా తను బాధ్యతగా ఫీల్ అవుతాడు తప్ప ఈ ఏదైతే అనుభవించినటువంటి పదవిని ఒక హోదాగా ఎప్పుడు ఫీల్ కాడు. తను బాధ్యతగా ఫీల్ అవుతూ నిజామాబాద్ నగరం యొక్క అభివృద్ధికి ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుందని సెల్ఫ్ మన ప్రజలకు సంబంధించినటువంటి గవర్నెన్స్, ప్రజా గవర్నెన్స్ సందర్భించి వాళ్ళని సలహాలు స్వీకరించుకుంటూ ముందుకెళ్తూ, అదేవిధంగా ప్రతి బీసీ సంఘాన్నే కాదు, ప్రతి ఉన్నటువంటి ప్రతి చిన్న సంఘాన్ని నుంచి ప్రతి పెద్ద సంఘం వరకు అదే సమానమైనటువంటి మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తూ వాళ్ళకి అదే సమాన హోదాని, గౌరవాన్ని కల్పిస్తూ మనల్ని అందరినీ కూడా కలుపుకుంటూ పోతుంటారు. ఏ చిన్న కార్యక్రమం అయినా వాళ్ళు నిర్వహించినప్పుడు మా బీసీటీయూకు వాళ్ళ ఆహ్వానం ఉంటుందంటే వారి యొక్క సంస్కారవంతమైనటువంటి నాయకత్వానికి నిదర్శనం. సో అలాంటి ఒక నాణ్యత కలిగినటువంటి నాయకుడు ఒక పదవిలో ఉంటే ఎంత బాధ్యతాయుతంగా ఉంటాడో అది చెప్పడానికే మన నుడా చైర్మన్ అన్న కేశవేన్ అన్న. మరి అన్న కూడా భవిష్యత్తులో ఈ అన్నకి, ఈ అన్న స్థాయికి ఈ హోదా సరిపోదు, ఇలాంటి కంటే ఇంకా ఎన్నో పదోన్నతులు పొంది రాబోయే కాలంలో అన్నను ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా చూసేటువంటి భాగ్యం మన తరానికే దక్కాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మీలాంటి ఒక సంస్కారవంతమైనటువంటి నాయకుడు ఉంటేనే ఒక సంస్కారవంతమైనటువంటి జిల్లాగా, ఒక ప్రదేశంగా పరిడవిల్తుంది కాబట్టి అందరూ కూడా ప్రజల మధ్య కూడా సఖ్యత ఉంటుంది. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో మరెన్నో పదవులు చేపట్టాలని కోరుకుంటూ, మరి ఈ మధ్యనే పదోన్నతి పొందినటువంటి మా ప్రధానోపాధ్యాయులను ఉద్దేశించి వాళ్ళ యొక్క బాధ్యతలను గుర్తు చేస్తూ, వాళ్ళను కీర్తిస్తూ మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా మాకు మీరు వెన్నుదన్నుగా ఉంటారని మాట ఇవ్వాలని కోరుకుంటూ మరి మీరు
ఉపాధ్యాయులుగా మన ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మాడవేది వినోద్ కుమార్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ రవికుమార్ గారు, రామకృష్ణ గారు, చక్కటి సమావేశంలో నన్ను ఆహ్వానించి గౌరవించినందుకు మీ అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బీసీ బిడ్డలుగా ఎన్నో కష్టాలను వచ్చి మీ జీవితాల్లో ఈరోజు ఒక పండగ వాతావరణము, పదోన్నతి పొందిన ప్రధాన ఉపాధ్యాయులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు జీవితంలో ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ పిల్లలకు వారి భవిష్యత్తును వారి జీవితంలో ఒక అత్యున్నతమైన పదవిలో ఉండేలా మీరు వారిని తీర్చిదిద్దుతూ, కొద్దిగా గొంతు దగ్గున్నది, గర్విస్తున్నాను మీ అందరి పట్ల. ఎందుకంటే ఒక టీచర్ కానీ ఒక ప్రధాన ఉపాధ్యాయుడు కానీ స్టూడెంట్స్ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దడంలో వారు ముందుంటారు. దాని తర్వాతనే తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి ఆ తల్లిదండ్రుల కంటే ఎక్కువ బాధ్యత, గురుతరమైన బాధ్యత మీ మీదనే ఉంది. ఎందుకంటే ఇంట్లో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తాడు విద్యార్థి, కానీ స్కూల్లో చాలా ఎక్కువ టైము స్పెండ్ చేస్తారు. కాబట్టి వారు ఎలా నడుస్తున్నారో, వారి నడవడిక ఎలా ఉంది, మంచి దారిలో పోతున్నారా చెడు దారిలో పోతున్నారా అని అబ్జర్వేషన్ చేస్తూ మీరు వారిని వారి బంగారు భవిష్యత్తుకు దారి పోయేలాగా ప్రయత్నిస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా ఆ దేవుడు మీ అందరినీ, మీ కుటుంబాలను కూడా అందరినీ సంతోషంగా ఉంచాలని చెప్పి నేను కోరుతూ, అలాగే రేవంత్ రెడ్డి గారు కానీ మన రాహుల్ గాంధీ గారు కానీ ఆలోచన మేరకు బీసీ కులగణన చేయాలని చెప్పేసి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు జరిగాయి. దీనికి చాలామంది పార్టీలు కూడా వ్యతిరేకం చేశాయి. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి అయినా కానీ బీసీల అభివృద్ధికి వారికి రావాల్సిన వాటా మరియు వారికి చెందాల్సిన ఫలాలను వారికి అందజేసే విధంగా బీసీ కులగణన చేసి ఈరోజు 42% మనం బీసీలకు ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో దీన్ని ప్రవేశపెట్టాల్సిందిగా కూడా కోరుతున్నారు. కానీ అక్కడ దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితుల వల్ల ఇది ముందుకు వెళ్ళలేకపోతుంది. కాబట్టి దీన్ని ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ తరఫునైనా కానీ రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒకవేళ దేశంలో ఇది అనుకూలించకపోతే రాష్ట్రంలోనైనా కానీ 42% బీసీలకు వారి హక్కును కల్పించే విధంగా చర్యలు కాంగ్రెస్ పాలన జరుగుతున్నాయి. కాబట్టి దానికి రాహుల్ గాంధీ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా బీసీ బిడ్డగా మనం అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంతకుముందు మనము సాలరీస్ కానీ పిఆర్సీలు కానీ రావాలంటే ఎన్నో
ట్రాన్స్ఫర్లు
ట్రాన్స్ఫర్లు ఇవన్నీ రావడానికి ఎన్నో విధాల అడ్డంకులు ఉంటుండే ప్రీవియస్ గవర్నమెంట్లో. కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొదటి తారీఖునే మనకందరికీ సకాలంలో జీతాలను అందుతున్నాయి, అలాగే ప్రమోషన్లు కూడా వస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు వినోద్ కుమార్ గారి గురించి మన గోపాలకృష్ణ గారిని చెప్పాలంటే చాలా చక్కగా వీరు మన బీసీల కోసం ప్రయత్నం చేస్తున్నారు. వారి టీచర్స్ అందరి కోసము వీరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నాకెందుకులే ఏ పోతే పోనీ మేము అందరితో పాటు నేను కూడా వెళ్తాను, నాకెందుకు అనవసరం టైం వేస్ట్ అనుకునే ఈ రోజుల్లో కూడా మన కోసం ఆలోచించే ఒక వ్యక్తులు ఈ సభా వేదిక మీద కూర్చున్నారు కాబట్టి వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పదోన్నతి పొందిన ప్రతి ఒక్క హెచ్ఎం అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ గౌరవాన్ని, నాకు ఇచ్చిన ఈ మన సభాధ్యక్షులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
క్రమంలో అన్న మనకి ఇంకెన్నో ఉన్నాయి అన్న, డ్యూస్ ఉన్నాయి అన్న మన వాళ్ళందరూ
మీ అందరికీ తెలుసు, గత టీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పులకు మనం ఇక్కడ ఎన్నో వేల కోట్ల రూపాయలు మనము అప్పు తిరిగి కట్టడం జరుగుతుంది. కాబట్టి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని రేవంత్ రెడ్డి గారు కొద్దిగా గాడిన పెడుతున్నారు. ఇవన్నీ కొద్దిగా మళ్ళీ మనం పూర్వవైభవానికి రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. నాకు తెలిసి మోస్ట్లీ ఒక 1 ఇయర్ దాకా మనకు ఒడిదుడుకులు తప్పవు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కొద్దిగా మనం టైం ఇద్దాము. ఖచ్చితంగా ఇవన్నీ అయిపోయినాక మనకు ఏదైతే రావాల్సినవి ఉన్నాయో ప్రతి ఒక్కరు
మళ్ళీ కొన్ని కొన్ని రిలీజ్ చేస్తున్నారు.
రిలీజ్ చేస్తారు.
మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ఏమైనా రావాల్సినవి ఉంటే కూడా మీరు నాకు దృష్టికి తీసుకురండి. నేను పెద్దలు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి అవసరం ఉంటే మీరు వస్తా అంటే కూడా నేను ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేసి మీ కోరికలు, మీకు రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తానని చెప్పి మరొక మాట తెలియజేస్తాను.
తప్పకుండా.